PRABHATH NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో మరొక ప్రతిష్టాత్మక భారీ మంచినీటి ప్రాజెక్టుకు అంకురార్పణ జరగబోతోంది. ఈ నెల నాలుగవ తేదీన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జలజీవన్ మిషన్ లో భాగంగా చేపట్టే ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నారు. మార్కాపురం మండలం నరసింహపురంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇప్పటికే జిల్లాకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్నారు.
అనుకున్న ప్రకారం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా విమాన మార్గంలో కాకుండా రోడ్డు మార్గాన ప్రయాణించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే శంకుస్థాపనకు సంబంధించిన ఏర్పాట్ల విషయంలో జిల్లా collector Tamim Ansariya, joint collector Ronanki Gopalakrishna, Markapuram శాసనసభ్యుడు కందుల నారాయణరెడ్డి, సబ్ కలెక్టర్ వెంకట త్రినాగ్, గ్రామీణ నీటి సరఫరా సంస్థ ఎస్ఈ బాల తదితరులు ఏర్పాట్లలో ముమ్మరంగా మునిగి ఉన్నారు. ఇక ప్రాజెక్టు విషయానికి వస్తే పన్నెండు వందల తొంభై కోట్ల వ్యయంతో ఆరు నియోజకవర్గాలకు చెందిన పద్దెనిమిది మండలాలలోని ఐదు వందల యాభై ఎనిమిది గ్రామాల ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కల్పించేందుకు ఈ ప్రాజెక్టు చేపడుతున్నారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి రెండవ తేదీన ఈ ప్రాజెక్టుకు అధికారిక మంజూరు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ ఆర్థికపరమైన అనుమతులు కాని కారణంగా ఆలస్యమైందని, మొత్తం మీద ఈ ప్రాజెక్టు ఫలితంగా లక్ష ముప్పై ఏడు వేల రెండు వందల పదహారు గృహాలకు చెందిన ఐదు లక్షల అరవై ఒక్క వేల మంది ప్రజలకు తాగునీరు అందుతుంది. మార్కాపురం నియోజకవర్గంలోని మార్కాపురం, తర్లపాడు, పొదిలి, కొనకమిట్ల, కనిగిరి నియోజకవర్గంలోని పీసీపల్లి, సిఎస్పురం, దర్శి నియోజకవర్గంలోని దొనకొండ, గిద్దలూరు నియోజకవర్గంలోని అర్ధవీడు, కంభం, బెస్తవారిపేట, రాచర్ల, వైపాలెం నియోజకవర్గంలోని వైపాలెం, పెద్దదోర్నాల, పెదరావీడు, త్రిపురాంతకం, కొండేపి నియోజకవర్గంలోని మర్రిపూడి మండలాలకు చెందిన ప్రజలకు త్రాగునీరు అందుతుంది. అత్యధికంగా మార్కాపురం నియోజకవర్గంలోని నూట ఎనభై గ్రామాలకు, కనిగిరిలోని నూట యాభై ఆరు, కొండేపిలోని ఆరు గ్రామాలకు, దర్శి నియోజకవర్గంలోని నలభై నాలుగు గ్రామాలకు, గిద్దలూరు నియోజకవర్గంలోని తొంభై ఆరు గ్రామాలకు, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని తొంభై నాలుగు గ్రామాలకు నీరు అందుతుంది. ముప్పై సంవత్సరాలకు సరిపడా మీ ప్రాజెక్టును తీర్చిదిద్దనున్నారు. పద్దెనిమిది వందల తొంభై మూడు కిలోమీటర్లు పైప్ లైన్ను, పంతొమ్మిది పంపు సెట్లు, మూడు వాటర్ సెగ్మెంట్లు నిర్మించనున్నారు. వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా జలజీవన్ ప్రాజెక్టును అనుసంధానించారు. ఈ ప్రాంతంలో నిర్మిస్తున్న వెలిగొండ ప్రాజెక్టు ద్వారా నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఈ ప్రాజెక్టు కూడా రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామని ఇటీవల నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. మొత్తం మీద వెలిగొండ ప్రాజెక్టుకు యాభై ఐదు టీఎంసీల నీరు అవసరమవుతుంది. తాగునీటి అవసరాల నిమిత్తం రెండు పాయింట్ రెండు ఐదు టీఎంసీల నీటిని కేటాయించడం జరిగింది. ప్రాజెక్టు నిర్మాణం విషయానికి వచ్చినప్పుడు మొదటి సెగ్మెంట్లో రెండు వందల తొంభై ఆరు గ్రామాలకు, రెండవ సెగ్మెంట్లో నూట ముప్పై ఆరు గ్రామాలకు, మూడవ సెగ్మెంట్లో నూట నలభై ఆరు గ్రామాలకు త్రాగునీటిని అందించేందుకు ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఆరు నియోజకవర్గాలకు చెందిన శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కందుల నారాయణరెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు, దర్శి ఎర్రగొండపాలెం ఇన్ఛార్జీలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఎరిక్షన్ బాబు హాజరవుతున్నారు. అమరావతి నుండి నీటిపారుదల శాఖ, పంచాయతీరాజ్ శాఖకు చెందిన ఉన్నతాధికారులు పాల్గొంటున్నారు.
సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా అందరినీ మరి కోరడం జరిగింది. మరి మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేయడానికి కలిసి పనిచేస్తారు.
మార్కాపురం నియోజకవర్గంలో మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం ఖరారైంది. ఈ ఖరారును ఉద్దేశించుకొని మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మిగతా జిల్లా అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చేయటం జరిగింది. వారందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. త్రాగటానికి మంచినీళ్ళు లేక మహిళా సోదరీమణులు ట్యాంకర్ల వెంబడి బిందెలు పట్టుకొని ఉరికినటువంటి సందర్భాలు ఈ ప్రాంతంలో కొన్ని వేలకు వేలు జరిగాయి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా మౌలిక వసతుల కల్పన అనే దాంట్లో డ్రింకింగ్ వాటర్ని ప్రధానంగా తీసుకొని ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చి వాటర్ సప్లై చేయాలా, ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సమస్య అనేది భవిష్యత్తులో నలభై యాభై సంవత్సరాల వరకు ఇంక రాకూడదు అన్న ఒక ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు వీరి కృషితోటి ఈ ప్రాంతానికి పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతోటి ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ స్కీమ్ రావటం జరిగింది. ఈ స్కీమ్ని ప్రారంభోత్సవం చేసేదానికి రేపు నాలుగో తారీఖున మా డిప్యూటీ సీఎం గారు వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరినీ, అలాగే పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఆ కార్యక్రమం సక్సెస్ చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం మేము తీసుకుంటాం. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనసారా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా, భవిష్యత్తులో మీకు ఏ కష్టాలు కూడా రాకుండా చూసుకునే బాధ్యతని మేము తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తామని, అలాగే రేపు త్వరలో జిల్లా కాబోతా ఉంది. ఇటువంటి శుభ సమయంలో మనకు మంచి స్కీమ్ అనేది ఈరోజు రావటం మన అందరి అదృష్టంగా మనం భావించాలి. Thank.
అందరికీ నమస్కారం. జూలై ఫోర్త్ మనకు ఇక్కడ మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో, ఇక్కడ మార్కాపూర్ మండలంలోనే గౌరవ డిప్యూటీ కలెక్టర్ డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో జల్ జీవన్ మిషన్ సంబంధించి one thousand two hundred and ninety crores విలువైన ప్రాజెక్ట్ ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. ఆ ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఒక ఎయిటీన్ మండల్స్ దాదాపు ఫైవ్ ఫైవ్ సెవెంటీ ఎయిట్ హ్యాబిటేషన్స్లో ఉన్న వారికి తాగునీటి సమస్యల్ని పూర్తిగా నివర్తించడానికి ఉన్న ప్రాజెక్టు, దానికి ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఆ, చేయడం జరుగుతున్నది. సో ఈ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారు, ఇతర ఆఫీసర్స్తో పాటు ఇక్కడికి వెన్యూని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అందరు ఆఫీసర్స్ని కూడా ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో జూలై ఫోర్త్ ప్రోగ్రామ్ కోసం అన్ని ఏర్పాటు ఆ, చేస్తున్నాం. Thank you.